హలో అండి, నమస్తే. ఈరోజు మనము కుంభమేళా గురించి తెలుసుకుందాం. ఇది హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటి. కుంభమేళా విశ్వాసము, ఆధ్యాత్మికత మరియు ఐక్యతకు చిహ్నంగా పరిగణించబడుతుంది. కుంభమేళా మూడు రకాలు ఉంటుంది. ఒకటి అర్ధ కుంభమేళా. అర్ధ అంటే సగం, పేరులోనే ఉంది. ఇది కుంభమేళా కంటే చిన్నది. ఇది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ మేళా ప్రయాగ్రాజ్ మరియు హరిద్వార్లలో మాత్రమే జరుగుతుంది. ఇది రెండు పూర్ణ కుంభమేళాల మధ్య వస్తుంది. రెండవది కుంభమేళా లేదా పూర్ణ కుంభమేళా. దీనినే పూర్ణ కుంభమేళా అని కూడా అంటారు. పూర్ణ అంటే సంపూర్ణం. ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ మేళా నాలుగు పవిత్ర ప్రదేశాలలో మారుతూ జరుగుతుంది. ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని మరి నాసిక్. ఖగోళ గ్రహాల స్థానాన్ని బట్టి ఈ ప్రదేశాలు నిర్ణయించబడతాయి. బృహస్పతి గ్రహం ఒక రాశి నుండి మరొక రాశికి మారడానికి దాదాపు పన్నెండు సంవత్సరాలు పడుతుంది. కుంభమేళా జరిగే సమయంలో బృహస్పతి, సూర్యుడు మరియు చంద్రుడు కొన్ని ప్రత్యేకమైన రాశి చక్రాల కలయికలో ఉంటాయి. ఈ ఖగోళ ప్ర సంయోగ అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మూడవది మహాకుంభమేళా. ఇది కుంభమేళాలోకెల్లా అతిపెద్దది మరియు అత్యంత ముఖ్యమైనది. ఇది ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఎలా అంటే పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత మహాకుంభమేళ వస్తుంది. అంటే పన్నెండు సంవత్సరాలు పన్నెండు కుంభమేళాలు పూర్తయిన తర్వాత నూట నలభై నాలుగు సంవత్సరాలు ఒక్కసారి వచ్చేది మహాకుంభమేళ అంటారు. అందుకే దీనికి ఇంత ప్రాముఖ్యత. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.